నమస్తే. ఛాంపియన్స్ ట్రోఫీ జరుగుతున్నది. మన భారత్ టీంలో ఉన్న బౌలర్ షమి, మొహమ్మద్ షమి, తను రంజాన్ ఉపవాసం ఉండకుండా ఆట మధ్యలో, ఆట ప్రాక్టీస్లో డ్రింక్స్ తాగుతున్నాడు అని చెప్పి సోషల్ మీడియాలో కొందరు మత ఛాందస్వాదులు షమిని దుర్భాషలాడడం, ట్రోల్ చేయడం, నువ్వు అసలు ముస్లిం వేనా, పవిత్ర రంజాన్ మాసంలో నువ్వు చేస్తున్న పని ఏంది, ఇస్లాం అంటే ఇదే ఇదేనా నువ్వు నేర్చుకుంది అని తీవ్రంగా దూషిస్తున్నారు. దీనికి అనుకూలంగా, వ్యతిరేకంగా పెద్ద ఎత్తున సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో చర్చ జరుగుతున్నది. దీంట్లో కొందరు మౌల్వీలు ప్రవేశించి మొహమ్మద్ షమీపై ఫత్వాలు జారీ చేయడం, షమీపై వ్యాఖ్యలు చేస్తూ మీడియాకు ప్రకటనలు ఇవ్వడం, మరికొంత మరొక వైపు మహారాష్ట్ర క్రికెట్ అసోసియేషన్, మరి అదేవిధంగా వివిధ క్రికెట్ సంఘాలు మొహమ్మద్ షమి ఒక దేశ టీం యొక్క మెంబర్గా తన దేశం కోసం అక్కడ ఆడడానికి వెళ్ళాడు. తన దేశం కోసం తను చేయాల్సిన కర్తవ్యాన్ని తను చేస్తున్నాడు. ఇస్లాం బోధించింది కూడా అదే, ముందు కర్తవ్యం. ఆ కర్తవ్య నిర్వహణలో భాగంగానే షమి ఉపవాస దీక్షలో ఉండడం లేదు. దాన్ని మత ఛాందసవాదులు నెగిటివ్గా అతను ఇస్లాం వ్యతిరేకి అని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పోస్టులు చేయడం, దుర్భాషలాడడం, ఇది భారత్లో ఒక తీవ్రమైన మత ఛాందసవాద ధోరణులు పెరగడానికి మనకు నిదర్శనంగా కనబడుతుంది. రాబోయే రోజుల్లో మరి ఈ ఛాందసవాదం పెరిగి ఇంకెంతమంది ముస్లిం ఆటగాళ్ళు, కళాకారులు ఈ విధంగా సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందో చూడాల్సి చూడాలి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.